మీరు రాత్రులు తిరిగే నంది గురించి విన్నారా? ప్రదోష వేళల్లో అంటే తెల్లవారుజామున ఈ నంది ఆ ఊరంతా తిరుగుతూ ఉండేదట. కానీ ఆ నంది విగ్రహానికి ఇప్పుడు తోక, ఒక చెవి లేవు. అసలేం జరిగింది? ఆ గుడి ఎక్కడుంది? తెలుసుకుందాం పదండి. ఇది అత్యంత పురాతనమైన ఆలయం. స్వయంగా దేవతలే రాత్రికి రాత్రి నిర్మించిన పుణ్యక్షేత్రం. అతి పురాతనమైన చరిత్ర ఉంది ఈ ఆలయానికి. మనం మాట్లాడుకునేది భట్టిప్రోలు గ్రామం అద్దేపల్లిలోని శ్రీ విఠలేశ్వర స్వామి ఆలయం గురించి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. అడిగిన వారికి కొంగు బంగారంలా వరాలిచ్చే దేవుడు ఈయన. కానీ ఈ గుడి వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. అది స్వామి ఎదురుగా కూర్చున్న ఆ నంది విగ్రహం గురించి. స్థానికుల కథనం ప్రకారం పూర్వం ఈ నంది విగ్రహం కేవలం విగ్రహమే కాదు, ప్రదోష వేళల్లో అంటే తెల్లవారుజామున 1 గంట నుండి 4 గంటల మధ్య సమయంలో ఈ నంది ఆ ఊరంతా తిరుగుతూ ఉండేదట. నమ్మడానికి కష్టంగా ఉంది కదూ? కానీ ఊరివారంతా ఆ నంది అడుగుల చప్పుడు వినేవారట. అంతేకాదు, ఆ నందితో ఒక కొమ్ముల నుంచి దివ్యమైన కాంతి, తేజస్సు వెలువడేవట. ఒకరోజు ఒక దొంగ ఆ నంది వెలిగించే కాంతిలో వజ్రాలు ఉన్నాయని భ్రమపడి ఆ వజ్రాలు దక్కించుకోవడం కోసం ఆ నంది విగ్రహానికి ఉన్న తోకను, ఒక చెవిని దారుణంగా విరక్కొట్టాడట. ఆనాటి నుంచి ఆ నంది అడుగుల చప్పుడు ఆగిపోయింది. పూర్వపు తేజస్సు కోల్పోయి అప్పటి సంఘటనకు సాక్ష్యంగా విరిగిన తోక, చెవి లేకుండానే నిశ్శబ్దంగా పూజలు అందుకుంటోంది. కోరిన కోరికలు తీర్చే విఠలేశ్వర స్వామి ఆలయానికి, ఆ నంది తేజస్సుకు, ఈ భట్టిప్రోలుకి మళ్ళీ ప్రపంచ స్థాయి గుర్తింపు రావాలని కోరుకుందాం. చరిత్రలో భట్టి విక్రమార్కుడు పరిపాలించిన, బుద్ధుడు నడయాడిన నేల ఇది. అంతేకాకుండా ఎంతో గొప్ప చరిత్ర కలిగిన భట్టిప్రోలు ప్రాంతం సాధారణంగా చేనేత పరిశ్రమకు ప్రసిద్ధి. స్థానికంగా కాటన్ చీరలు, దోతులు, తువ్వాళ్ళు నేసే వృత్తి ఈ ప్రాంతం ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన భాగం. ఇక్కడ దొరికిన ధాతుకండరాలపై చెక్కబడిన శాసనాలు ప్రత్యేకమైన బ్రహ్మలిపిని కలిగి ఉన్నాయి. దీనిని భట్టిప్రోలు లిపి అని పిలుస్తారు. భట్టిప్రోలులో క్రీస్తుపూర్వం 3వ లేదా 2వ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన బౌద్ధ మహాస్తూపం శిథిలాలు బయటపడ్డాయి. ఇది దక్షిణ భారతదేశంలోనే అతి పురాతనమైన స్తూపాలలో ఒకటి. ఈ భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామం ఈ ఆలయం కాలక్రమేణా తన పూర్వవైభవాన్ని కొద్దిగా కోల్పోతుంది. అందుకే మరొక్కసారి చరిత్రను గుర్తు చేసుకుందాం. ఈ భట్టిప్రోలు గ్రామానికి మళ్ళీ తన పూర్వ వైభవాన్ని అందిద్దాం. ఈ ఆలయ చరిత్ర మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను.